ఇతరులతో ఉన్నప్పుడు నిష్కపటంగా ఉండండి వారి మీద శ్రద్ధ చూపించండి ఇతరుల మీద ఆసక్తి చూపించండి మీరు ఒంటరిగా ఉన్నప్పుడు మీకు ఇష్టం వచ్చినట్టు ఆలోచించవచ్చు ఇష్టమైన పనులు చేయవచ్చు కానీ ఇతరులతో ఉన్నప్పుడు మీరు పరధ్యానంగా కానీ పట్టనట్టుగా కానీ ఉండకండి అన్యమనస్కంగా ఉన్న మనిషి దగ్గర ఉండడం కంటే ఒక శవం దగ్గర ఉండడం మేలు శవం అనాసక్త మనకు అవమానకరంగా ఉండదు మీరు ఇతరుల సాంగత్యంలో ఉన్నప్పుడు మనస్ఫూర్తిగా వారితో ఉండాలి వారి సాంగత్యంలో ఆసక్తి తగ్గిపోయినప్పుడు మర్యాదగా ఏదో కారణం చెప్పి వెళ్ళిపోవాలి మీ మనస్సు అక్కడ లేనప్పుడు మీకు అక్కడ ఉండే హక్కు లేదు ఇతరులతో ఉన్నప్పుడు నిజమైన స్నేహభావంతో ఉండాలి ముఖం మార్చుకొని ఉండకూడదు అతిగా దుమ్ములకొడిగా నవ్వక్కరలేదు అలాగని ముఖం ముడుచుకొని కూర్చోనక్కరలేదు చిరునవ్వుతో కలుపుగోలుగా స్నేహపూర్వకంగా ఉండాలి లోపల కోపంతో అసహనంతో ఉంటూ పైకి చిరునవ్వుతో ఉండడం వంచన అవుతుంది ఇతరులు మనను ఇష్టపడాలంటే నిజాయితీగా ఉండాలి నిజాయితీ ప్రతి మానవునికి భగవంతుడు ఇచ్చిన ఆత్మపరమైన లక్షణం కానీ అందరూ దాన్ని వ్యక్తం చేయరు అన్నిటినీ మించి వినయంగా ఉండండి మీకు అంతర్గతమైన శక్తి చాలా ఉన్నా ఆ శక్తివంతమైన స్వభావంతో ఇతరులను భయభ్రాంతులను చేయకూడదు ప్రశాంతంగా ఉంటూ వారి అవసరాలకు తగిన గుర్తింపు ఇవ్వాలి ఇతరులు మిమ్మల్ని ఇష్టపడి ఆకర్షణ శక్తిని పెంపొందించుకునే మార్గం ఇది ఎల్లప్పుడూ ఇతరులను అర్థం చేసుకోవడానికి ప్రయత్నించాలి కొందరు మనం ఏం మాట్లాడినా ఏం చేసినా అది తప్పుగానే అర్థం చేసుకొని కయ్యానికి కాలు దూతూ ఉంటారు ఎప్పుడూ మండిపడుతూ ఉంటారు నిజమైన స్నేహితులను పొందాలంటే అవగాహన పెంపొందించుకోవాలి అవతలి వారు ఏం చేసినా నిజమైన స్నేహితులు ఒకరినొకరు అర్థం చేసుకుంటారు మీరు ఆ విధంగా ఉండాలి సరైన స్నేహితులు మన చుట్టూ ఉంటే తప్ప జీవితానికి ప్రయోజనం ఏముంది మీ హృదయంలో నిజమైన స్నేహితులను ఆకర్షించే ఒక అయస్కాంతం ఉంది ఆ అయస్కాంతం స్వార్థరాహిత్యం ఇతరులను గురించి ముందుగా ఆలోచించడం స్వార్థ బుద్ధి లేని వాళ్ళు చాలా తక్కువగా ఉంటారు కానీ ఇతరులను గురించి ముందుగా ఆలోచించడం అలవాటు చేసుకుంటే నిస్వార్థ బుద్ధిని పెంపొందించుకోవచ్చు తల్లిలో ఈ స్వభావం సాధారణంగా ఉంటుంది స్నేహభావమే ఆమె జీవితం ఏదైనా తన భర్తకు పిల్లలకు ముందుగా ఇస్తుంది ఆమె తనకంటే ముందుగా ఇతరులను గురించి ఆలోచిస్తుంది కాబట్టి ఇతరులు ఆమెను గురించి ఆలోచిస్తారు భారతీయ గృహాలలోని సంప్రదాయం ఇది నిజమైన ఆధ్యాత్మిక గురువుల ఆశ్రమాలలో అదే బోధిస్తారు ఇతరులను గురించి ఆలోచించడం వారి పట్ల దయగా ఉండడం ఒక అత్యద్భుతమైన గుణం మనకుండవలసిన ఆకర్షణల్లో అత్యున్నతమైనది ఈ గుణమే దాన్ని అభివృద్ధి చేసుకోవాలి ఎవరికైనా దాహంగా ఉంటే ముందు చూపుగల వ్యక్తి అతని అవసరాన్ని ముందుగానే ఊహించి పానీయం ఇస్తాడు ఇతరుల గురించి ఆలోచించడం అంటే వారి అవసరాల పట్ల ఎరుకతోనూ శ్రద్ధతోనూ ఉండడం సానుభూతి కలిగిన వ్యక్తి ఇతరులతో కలిసి ఉన్నప్పుడు వారి అవసరాలను గురించి అతనికి అతీంద్రియ జ్ఞానం ఉంటుంది థ్యాంక్ యూ